Good morning మిత్రులందరికీ నమస్కారం. ఎస్సీ, ఎస్టీ, బీసీ మరియు మైనార్టీ యువతల కోసము ఒక కొత్త పథకాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకువచ్చినట్టు తెలంగాణ రాష్ట్ర ఫైనాన్స్ మినిస్టర్ భట్టి విక్రమార్క గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టి తెలియజేయడం అనేది జరిగింది. ఈ కొత్త పథకం ఏంటి అంటే రాజీవ్ యువ వికాసం. ఈ రాజీవ్ యువ వికాసం పేరుతోటి ఎస్సీలకు మరియు ఎస్టీలకు, బీసీలకు మరియు మైనార్టీలకు సంబంధించినటువంటి యువతకు ఒక్కొక్కరికి మూడు లక్షల ఆర్థిక సహాయాన్ని అందజేస్తామని ఫైనాన్స్ మినిస్టర్ నిన్న తెలియజేయడం అనేది జరిగింది. ఈ మూడు లక్షల ఆర్థిక సహాయం అనేది సబ్సిడీ రుణాలతో కూడుకున్నది. ఇక తర్వాత ఈ సహాయాన్ని ఏ విధంగా అందజేస్తారు అంటే ఇక్కడ ఎస్సీలకు అయితే ఎస్సీ కార్పొరేషన్ ద్వారా, బీసీలకు అయితే బీసీ కార్పొరేషన్ మరియు బీసీ ఫెడరేషన్ ద్వారా, ఎస్టీలకు అయితే ఎస్టీ కార్పొరేషన్ ద్వారా, మైనార్టీలకు అయితే మైనార్టీ కార్పొరేషన్ ద్వారా ఈ మూడు లక్షల సహాయాన్ని అందజేస్తామని వారు తెలియజేశారు. మొత్తంగా రాష్ట్రం మొత్తంలో ఎస్సీలకు, బీసీలకు, మైనార్టీలకు, ఎస్టీలకు కలిపి ఐదు లక్షల మందికి ఈ ఆర్థిక సహాయాన్ని అందజేస్తామని వారు నిన్న తెలియజేయడం అనేది జరిగింది. అయితే ఈ ఎస్సీ కార్పొరేషన్ ద్వారా, ఎస్టీ కార్పొరేషన్ ద్వారా, బీసీ కార్పొరేషన్ ద్వారా, మైనార్టీ కార్పొరేషన్ ద్వారా అందించే ఈ సహాయానికి ఎప్పటి నుంచి దరఖాస్తు చేసుకోవాలి అంటే ఈ నెల పదిహేనవ తారీఖు నుంచి దరఖాస్తులు స్వీకరించడం జరుగుతుందని, ఇక్కడ అర్హులైనటువంటి వాళ్ళు దరఖాస్తు చేసుకోవచ్చని వారు వెల్లడించడం అనేది జరిగింది. అంటే ఈ నెల పదిహేనవ తారీఖు నుంచి వచ్చే నెల ఐదవ తారీఖు వరకు ఈ దరఖాస్తులను స్వీకరించడం జరుగుతుంది అని చెప్పేసి ఫైనాన్స్ మినిస్టర్ తెలియజేయడం అనేది జరిగింది. దరఖాస్తులు ఏ విధంగా చేసుకోవాలి అంటే ఇక్కడ ఆన్లైన్లో ఈ దరఖాస్తులను సబ్మిట్ చేయవలసి ఉంటుంది అని చెప్పేసి వారు తెలియజేశారు. ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవలసి ఉంటుంది. అయితే ఇక్కడ ఒకటి గమనించవలసింది ఏంటి అంటే ఎస్సీ కార్పొరేషన్ వాళ్ళు, ఎస్టీ కార్పొరేషన్ వాళ్ళు, బీసీ కార్పొరేషన్ వాళ్ళు, మైనార్టీ కార్పొరేషన్ వాళ్ళు అంటే జిల్లాలకు సంబంధించినటువంటి ఉన్నతాధికారులు, రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఉన్నతాధికారులు ఈ నెల పదిహేనవ తారీఖున దీని గురించి నోటిఫికేషన్ రిలీజ్ చేయడం అనేది జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ వచ్చిన తర్వాతనే ఇక్కడ ఎస్సీలకు సంబంధించి, ఎస్టీలకు సంబంధించి, బీసీలకు సంబంధించి, మైనార్టీలకు సంబంధించి యువత దరఖాస్తు చేసుకోవలసి ఉంటుంది. ఈ విధంగా ఈ నెల పదిహేనవ తారీఖు నుంచి దరఖాస్తులను స్వీకరించి ఇక్కడ వచ్చే నెల ఐదవ తారీఖు వరకు ముగించడం అనేది జరుగుతుంది. ఇక సెలక్షన్ ప్రాసెస్ ఏంటి అంటే ఏప్రిల్ ఆరవ తారీఖు నుంచి ముప్పై ఒకటవ తారీఖు వరకు దరఖాస్తు చేసుకున్నటువంటి దరఖాస్తుదారుల అప్లికేషన్లన్నిటిని కూడా జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో ఉన్నటువంటి కమిటీ పరిశీలించి అర్హులను ఎంపిక చేయడం అనేది జరుగుతుంది. ఈ విధంగా ఎంపిక చేసినటువంటి వారికి ఇక్కడ మనకు జూన్ రెండవ తారీఖు జూన్ రెండవ తారీఖు ఏంటి అనేది మీకు తెలుసు, తెలంగాణ అవతరణ దినోత్సవం. తెలంగాణ అవతరణ దినోత్సవం రోజు అంటే జూన్ రెండవ తారీఖున లబ్ధిదారులకు గుర్తింపు పత్రాలను, అంటే ఇక్కడ సెలక్షన్ అయినటువంటి వారికి మూడు లక్షలు ఎవరెవరికి అందజేస్తారో వారికి ఇక్కడ ప్రొసీడింగ్స్ను అందజేయడం అనేది జరుగుతుంది. మీరు ఎంపిక అయ్యారు, మీకు మూడు లక్షల ఆర్థిక సహాయం అందజేయబడుతుంది అని ప్రొసీడింగ్స్ అందజేయడం అనేది జరుగుతుంది. ఈ విధంగా టోటల్గా ఇక్కడ B C corporation, S C corporation, S T corporation, minority కార్పొరేషన్ల ద్వారా ఇక్కడ ఐదు లక్షల మంది యువతకు రాష్ట్రం మొత్తంలో ఇక్కడ ఈ ఆర్థిక సహాయాన్ని ఒక్కొక్కరికి మూడు లక్షల ఆర్థిక సహాయాన్ని అందజేయడం జరుగుతుంది అని చెప్పేసి భట్టి విక్రమార్క గారు తెలియజేయడం అనేది జరిగింది. దీనికోసము ఆరు వేల కోట్లను విడుదల చేసినట్టుగా కూడా వారు తెలియజేశారు. ఇక్కడ బీసీ కార్పొరేషన్ మరియు బీసీ ఫెడరేషన్ ద్వారా బీసీ యువతకు అందించే రుణాల కోసము రెండు వేల ఐదు వందల కోట్లు కేటాయించామని, అదేవిధంగా ఎస్సీ కార్పొరేషన్ ద్వారా ఎస్సీ యువకులకు అందజేసే ఈ మూడు లక్షల సహాయం కోసము రెండు వేల మూడు వందల కోట్లను అందజేశామని వారు తెలియజేయడం అనేది జరిగింది. అదేవిధంగా ఎస్టీ కార్పొరేషన్ ద్వారా అందించే రుణాల కోసము సహాయం కోసము ఆరు వేల ఐదు వందల డెబ్బై ఆరు కోట్లను రిలీజ్ చేశామని, మైనార్టీ కార్పొరేషన్ ద్వారా మైనార్టీ యువతకు అందజేసే ఈ సహాయం కోసము వెయ్యి కోట్లను రిలీజ్ చేయడం జరిగింది అని, టోటల్గా ఆరు వేల కోట్లను ఈ రుణాల కోసము ఈ ఇక్కడ యువతకు ఇచ్చే మూడు లక్షల ఆర్థిక సహాయం కోసము కేటాయించడం జరిగిందని నిన్న భట్టి విక్రమార్క గారు తెలియజేయడం అనేది జరిగింది. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే ఇవి సబ్సిడీ రుణాలు అంటే రాష్ట్ర ప్రభుత్వము ఒక్కొక్కరికి అంటే ఎంపికైనటువంటి వారికి, అర్హులైనటువంటి వారికి మూడు లక్షల ఆర్థిక సహాయాన్ని, ఆర్థిక సహాయమా లేదా ఇది ఫ్రీగా ఇస్తుందా అనేది మనకు నోటిఫికేషన్ వచ్చిన తర్వాతనే తెలుస్తుంది. ఇప్పటికి మాత్రం భట్టి విక్రమార్క తెలియజేసిన దాని ప్రకారము యువతకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ యువతకు మూడు లక్షల సహాయాన్ని అందిస్తామని వారు తెలియజేశారు. అయితే ఈ సహాయం అనేది ఇక్కడ సబ్సిడీ రుణాల రూపంలో ఉంటుంది. ఉదాహరణకు ఒక వ్యక్తి ఐదు లక్షలు పెట్టి ఒక షాపును ఏర్పాటు చేసుకుంటున్నాడు అనుకోండి. ఈ ఐదు లక్షల యూనిట్కు మూడు లక్షల రూపాయలు గవర్నమెంటు ఆర్థిక సహాయాన్ని అందజేస్తుంది. మిగతా రెండు లక్షల రూపాయలు బ్యాంక్ లింకేజీ రూపంలో బ్యాంకులు అందజేయడం అనేది జరుగుతుంది. ఈ విధంగా మూడు లక్షలు పోను యూనిట్ కాస్ట్లో మిగతా డబ్బులను ఇక్కడ బ్యాంకు వారు రుణంగా అందజేయడం అనేది జరుగుతుంది. ఇక్కడ ఈ బ్యాంక్ లింకేజీకి సంబంధించి కూడా ప్రభుత్వమే బ్యాంకులతోని మాట్లాడి యువతకు ఆర్థిక సహాయం అందించే విధంగా కృషి చేస్తుందని కూడా ఇక్కడ భట్టి విక్రమార్క గారు తెలియజేయడం అనేది జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు సంబంధించినటువంటి కార్పొరేషన్ సబ్సిడీ రుణాలకు సంబంధించినటువంటి సమాచారం. ఈ కార్పొరేషన్ రుణాలకు సంబంధించి పూర్తి వివరాలు ఉన్నది ఉన్నట్టుగా ఎవరికి ఇస్తారు, అర్హతలు ఏంటి అన్నది మనకు తెలియాలి అంటే నోటిఫికేషన్ వచ్చిన తర్వాతనే నోటిఫికేషన్లో ఏ వివరాలు పేర్కొన్నారు, అర్హతలు ఏంటి, ప్రమాణాలు ఏంటి, ఎలిజిబిలిటీ ఏంటి అనేది మనకు తెలుస్తుంది. ఈ నోటిఫికేషన్ను ఈ నెల పదిహేనవ తారీఖున ప్రభుత్వం రిలీజ్ చేస్తుంది. పదిహేనవ తారీఖున నోటిఫికేషన్ వచ్చిన వెంటనే ఈ సబ్సిడీ రుణాలకు సంబంధించినటువంటి సమాచారాన్ని ఉన్నది ఉన్నట్టుగా Antharnetra ఛానల్ మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీ మొబైల్లో రావాలి అంటే, మీకు తెలియాలి అంటే, మీరు దరఖాస్తు చేసుకోవాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.